వచ్చాను కదే.
ఎలాగున్నావు తల్లి? సినీ రాలేదా?
తీర్పు రాసి పంపావే, నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదమ్మా.
చేతుల మీదుగా బొకే అందించాలని కోరుకుంటున్నాను.
అన్న, నీ గురించి చెప్తాను, ఫస్ట్ నీ గురించి చెప్తాను.
ఇది ఒక సంవత్సరం జర్నీ కాదండి, ఇది ఆల్మోస్ట్ 3-4 సంవత్సరాల జర్నీ. 2018లో నేను న్యూస్ పేపర్ కటింగ్ చూసి, వీళ్ళు ఆ పాకిస్తాన్ నుంచి వాళ్ళు పంపిన లెటర్ న్యూస్ పేపర్ కటింగ్ చూసి నాలో ఫస్ట్ టైం ఒక దీని మీద ఒక లవ్ స్టోరీ రాయాలని నాకు అనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ సినిమా మీద నేనున్న ఫీల్ పాజిటివిటీ కానీ ఇది కానీ చాలా మంచిగా ఉంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు, సినిమా రెస్పాన్సే మాట్లాడుతుంది, సినిమా సక్సెసే మాట్లాడుతుంది. Thank you అండి, thank you so much.
నమస్కారం. ఎక్కడో మారుమూల గ్రామం కేమచ్చిలేసాం. మేము 2018లో పాకిస్తాన్ దొరికిపోయాం. అక్కడి నుండి 2000 రిలీజ్ అయిన కానివ్వండి, మా రైటర్ గారు కార్తీక్ గారు మాతో ఫాలో అవుతుంటారు సంవత్సరం నుండి. డైలీ ఫోన్లు చేయడం, అక్కడ ఏం జరిగిందని ఏమిటనేది ప్రతిసారి డీటెయిల్గా అడగడం. మినిమం లేదని నెలకు 15 రోజులైనా ఆయన కార్తీక్ గారు ఫోన్ చేసేవారు మాకు, అక్కడ ఏం జరిగింది ఏంటని ప్రతిదీ ఏమంటే ఇలాగలగా సినిమా కదా మేము చేస్తున్నామని చెప్పారండి. ముఖ్యంగా మెయిన్ కార్తీక్ గారు కృతజ్ఞతలు అండి. ఎక్కడో మారుమూల గ్రామం నుండి కేమచ్చిలేసం, అది అంటే డిమచ్చిలేసం పంచాయతీ. ఆ కథ తీసుకొని హైదరాబాద్ చుట్టూ 2 సంవత్సరాలు తిరిగారు ఆయన. మెయిన్ మెయిన్ ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం కార్తీక్ గారు ముందుగా. ఆ తర్వాత ఏంటంటే Tandel సినిమా టీం మొత్తానికి నమస్కారం, చేతులు ఎత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నానండి. చాలా అద్భుతంగా తీశారండి. ముఖ్యంగా చాలా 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 అందరికీ నమస్కారం అండి. ఎందుకంటే చందముండేటికి కృతజ్ఞతలు అండి, జీవితంలో మరవలేనండి. సినిమా చూస్తుంటే ఏడుపు వచ్చేసి రియల్గా అక్కడ ఏం జరిగిందో ఏం చెప్పామో రైటర్ కానీ ఏం కానీ అన్ని మిస్టేక్ అంట కళ్ళ కట్టడి చూసినట్టు అలా చూపిస్తారండి. మేము ఏం చెప్పామో ఒక్క ప్లేస్ కూడా వదలలేదండి కార్తీక్ గారు. ఈయన ఏం చెప్పారో చందముండేటి కూడా సినిమాలో అలా చూపిస్తారండి. గ్రేట్ అండి కార్తీక్ గారు. కానీ చందముండేటి ఈయన చెప్పింది చందముండేటి గారు ఒక్క పాయింట్ కూడా తీయలేదు, సేమ్ సినిమాలు అలా దింపేశారండి. ఆ.